జంగయ్య చెప్పింది నిజమేరా పనుల్లో కూడా మస్తు జరుగుతుండే కానీ బయటికి రావంతే మీరు మాట్లాడిన దానికి చాలా మంది జనాలు సపోర్ట్ చేస్తూ ముందుకొస్తున్నారు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు కెమెరాలో చూసి చెప్పండి సౌక కర్త ఉండాలి సర్ అనుమానం తో సంపూడింది ఈ మూడు నమ్మకాలు పోవాలి మనం జరిగినట్టు ఇంకెవరికి జరగదు ఇప్పటికే గిసుంటివి మస్తు జరిగినాయి సావులన్నింటికి సమాధానం కావాలి నిన్న న్యాయం కావాలి కేసు నెంబర్ టూ ఫోర్ జీరో వన్ వచ్చిరా సార్ ఏం జంగా తిన్నావా అరే టీవీల మస్తు కొడుతున్నావులే కేసు యాడ్ ఆగింది అవు ఏంది అది ఏందో చూడు అట్లా ఎట్లా రాస్తారు సార్ మా ఊళ్లకు కుమరయ్య ఎట్లుంటాడో ఏమో తెలవదు కుమరయ్యని ఎవరు చంపర్రో ఏమో గాని కవిత చిత్రలో పడేసిండ్రు కుమరయ్య చచ్చిపోయినందుకు మాకు మస్తు బాధ అవుతుంది సార్ మా చెల్లె చిత్ర చచ్చిపోయినందుకు ఇంకా బాధ అవుతుంది ఊరంతా చెప్పుకుంటారు కదా అని పుకార్లు నిజాలు కావు నిజాలకు సాక్ష్యం కావాలి ఉన్నదా సాక్ష్యం ఇప్పుడు పాయింట్కి ఏం జంగా సాక్ష్యం ఉందా సార్ ఉన్న ఒక్క సాక్షి మల్లన్నే సార్ ఆ గొడవ జరిగిన తానికి వెళ్ళి ఆడు గాయబయిండు మరి భయంతో పోయిండో లేక ఆడు తన పైసలు తీసుకుని పోయిండో అర్థమైతలేదు సార్ అంటే సాక్ష్యం లేదు కేసు క్లోజ్ అయిపోయింది క్లోజా చెయ్యి నువ్వే చేసుకోదా ఇక నేను సారీ సార్ సార్ నా తన సాక్షు లేరు కానీ ఒక సాక్ష్యం ఉంది సార్ ఇంద్రది ఎందుకు తెలుసు మీకు తెలియాలి నీ మొగుడు చచ్చాడు వాళ్ళ చెల్లి చచ్చండు తప్పే వాళ్ళదైనా అయిపోయింది ఇప్పుడు జరగాల్సింది చూడు ఇగో ఇగోబట్ యాభై వేలు అక్కడికొస్తాయి వాళ్ళకి ఇవాల్సిన పండ్ల నేనే పట్టుబట్టి ఇప్పిస్తున్నా చూసుకోం రాజేంద్ర ఏం దీది ఏం చెప్తావు అరే ఎవరు తీసు ఏం సంజాతలేదు అరే జర నువ్వు మాట్లాడిపో పో మాట్లాడిపో ఏదో ఒకటి మాట్లాడుకో జర కూర్చు పో పోరా మా ఊళ్ళు పైసలు ఇచ్చిన మాట నిజమే ఆ ఇంటి పెద్ద మంది చచ్చిపోయింది కదా కొంచెం సాయం ఉన్నట్టు జాలి పడి ఇచ్చారు దానికి మా ఊళ్ళే చంపినంటే ఎట్లా గది కూడా తప్పేనా గట్లు వచ్చినావా పైసలు ఇచ్చిన సంగతి ముంగట చెప్పారు ముంగట్నే సెటిల్మెంట్ చేసుకుంటారు ఆ తర్వాత మా తానికి వస్తుంది రవీంద్రబాయి వాళ్ళు తన పైసలు తీసుకుంటా ఉల్టా మీదకి వెళ్ళి బీ పెడతావు ఈ పంచాయతీకి ఇట్లా జైలుదు కానీ ఈ కేసు ఇన్వెస్టిగేట్ చేయడానికి ఒక కమిటీ వేస్తారు ఈ నెల ఇరవై ఒకటో తేదీకి ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చేస్తా హలో రాజేంద్ర పరేషాన్ కాదు కేసు క్లోజ్ చేద్దామా పోయి రండి సరే సార్ మరంలుపు తిరిగిన కథ కొమరయ్య కేసు ఏం జరిగిందో ఆధారాలతో ఒక వారంలో అంటున్న ఊరి ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున వెలువడే తుది తీర్పు దాదాపుగా ఖరారైనట్టే కొమరయ్య చావుకు న్యాయం జరుగుతుందని ఆ ఊరు ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు నలభై ఐదు రోజుల క్రితం అద్రాస్పల్లి గ్రామంలో జరిగిన హత్య విషయంలో కొమరయ్య అనే వ్యక్తిపై రమేష్ ఇంకా సురేష్ అనే ఇద్దరు వ్యక్తులు సామూహిక దాడి చేసి హతమార్చారు అనే ఆరోపణ చేసిన జంగయ్య కేసులో కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం తేల్చేది ఏంటంటే నిమిషం మీరు తీర్పు చెప్పే మళ్ళేంది మళ్ళీ నేను ఈ కేసు వెనక్కి తీసుకుంటున్నాను సార్ అవు సార్ నేను ఈ కేసు వెనక్కి తీసుకుంటున్నా నా కాళ్ళ మీద కోపం లేదు సార్ ఇప్పుడు వాళ్ళకి శిక్ష పడినా బాగా అయితే తిరిగి రాడు కదా సార్ కుటుంబ రోడ్డున పడుతుంది గంతే భారతదేశపు ఆత్మ గ్రామాల్లో ఉందని గాంధీ గారు చెప్పారు కానీ మన గ్రామాల్లో ఉన్నది మూఢనమ్మకాలు పిచ్చి పద్ధతులు పద్ధతులు ఉండాలి సార్ కానీ అయ్యి ప్యానెల్ పొయ్యినికి కానీ తిని కాదు కదా సార్ ఒక మనిషి కోపానికి పది మంది బలం తోడినంత మాత్రాన ఎవరినైనా చంపేస్తారా ఊరంతా కలిసి ఒక్కడిని చంపుడింది సార్ గీసం వాటికి కేసులు ఉండవు సార్ దొమ్మి కేసు కింద తీసిబడేస్తారు సార్ దయచేసి ఒక కొత్త చట్టం తీసుకురండి సార్ గొడవల కోసం గుంపులు పోగు చేయాలన్న ఆలోచన రానికే భయవేసే చట్టం సార్ గీసుండి సాగులు చాలు సార్ మా అన్నకి జరిగినట్టు ఇంకెవరికి జరుగుతు జరగద్దు సార్ కంతే జంగా ఊహించని రీతిలో అనూహ్యంగా వెనుదిరిగిన జంగయ్య ఇన్నటిదాకా అన్న కొమరయ్య కోసం పోరాడిందంతా డబ్బులు చేసుకోవడానికైనా ఇదివరకే కవిత అన్నల దగ్గర యాభై వేలు తీసుకున్నట్లు కోర్టులో అతనే ఒప్పుకున్నాడు ఈసారి అన్నం చంపిన వదిలిపెట్ట నీకు శాతం అవుతుంది కానీ కంచె మిడిచి పెట్ట నీకు శాత కాదు అయినా పానం పెట్టి పెంచిన వాడిని పట్టించుకోకుండా ఎట్లుంటారు విశ్వాసం ఉండాలి దేనికైనా బయట వాళ్ళకన్నా ఇంట్లో వాళ్ళని చూస్తుంటేనే మస్తు కోపం అవుతుంది చప్పుడు చేస్తావేమ్రా ఏమైంది అసలు కేసు అర తీసుకున్నావు ఎయ్ చెవులు ఎగినయా మేము ఎంత అడుగుతున్నా నివ్వుతో ఇట్లా చేసేది ఉంటే కేసు ఎందుకు వేసినావు అందరితో ఎందుకు వేస్తున్నావు మళ్ళా పైసలు తీసుకున్నా ఎంత ఇంత ఇంతవరకున సమాధానం చెప్పలేదు రా ఏం పాపం చేసిన రాడు నీసం తమ్ముడు పుట్టిండు అంతా అన్నీ చేసిండు వదినా అన్న చనిపోయే ముందు రోజు నీతో ఏమేమి చెప్పిండో ఏమేమి మాట్లాడిండో జనంత తయారు చేసుకొని చెప్పు వదినా నీకు యాదుకున్నంత వరకు ప్రతి చిన్న విషయం చెప్పు ప్రతిది రోజు పైసలు ఇస్తుంటే చూసిన చేతికి రక్తం వస్తుండే ఏదో దెబ్బ తాకిందన్నాడు రక్తమా ఇంకెళ్ళి రక్తం